ఈ లోక జీవితాన వేసారిపోతూ ఉన్నా, విలువైన నీదు వాక్యం వెలిగించిన ప్రాణం, నీ సన్నిధానమందు సీయోను మార్గమందు నీ దివ్య సేవలోనే నడిపించిన ప్రభు. నీతోటి సాగు పయనాన నన్ను వీడలేదు క్షణమైనా, నీ స్వరము చాలు ఉదయాన నిన్ను వెంబడించు తరుణాన, శాశ్వత ప్రేమతో సత్యవాక్యంబుతో నిత్యము తోడుగా నిలిచిన యేసయ్యా.
అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం నేను చదువుతా చూడండి. మీరందరూ బైబిల్ గ్రంథాలు తెరచి ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరినీ ఏక శరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలెనని ఇలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. సిలువ వలన ద్వేషమును సంహరించి మరి సమాధాన కారకుడై ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. సిలువ అనేది, సిలువ యొక్క శిక్ష అనేది చాలా ఘోరమైనది. మరి రోమా కాలంలో చూసుకుంటే సిలువ శిక్ష మరి ఘోరమైనటువంటి వారికి, బందిపోటు దొంగలకి, మరి ఘోరమైనటువంటి పాపాలు చేసిన వారికి ఈ సిలువ శిక్ష అనేది విధించేవారు. అయితే ఆ కాలం నాటికి యేసు ప్రభు రోమా కాలంలోకి వచ్చాడు కనుక రోమీయులు యేసు ప్రభును సిలువ వేయటం అనేది, సిలువ శిక్ష విధించటం అనేది జరిగింది. అయితే ఈ సిలువ శిక్ష అనేది రోమీయులకు వాస్తవంగా తెలియదు. ఇది పర్షియన్ల ద్వారా వారు నేర్చుకున్నారు. పర్షియన్లు ఈ సిలువను వారు తాకరు. ఎందుకంటే సిలువ శిక్ష అనేది ఘోరమైనది కనుక పర్షియన్లు జీవించేటువంటి భూమిలంతా కూడా మరి ఆ సిలువగిన ఆ భూమికిన తాకితే ఆ భూమి అనేది మైలపడుతుందని, మరి ఆ సిలువకులో ఎవరినైతే సిలువేస్తారో వారు కూడా ఆ భూమిని తాకినట్లయితే మరి వారి భూమి అంతా పాడవుతుందని ఊరికి వారు ఉన్నటువంటి ఆ భూమికి వెలుపల ఊరికి దూరంగా మరి సిలువ శిక్ష అనేది విధించేవారు. మరి ఆ విధంగా మన ప్రభు అయిన యేసు క్రీస్తును మరి అతి ఘోరాతి ఘోరమైనటువంటి సిలువ శిక్ష ఆయనకు విధించటం అనేది జరిగింది. అందుకే పౌలు గారు అంటారు, ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఫిలిప్పీలకు సంఘానికి రాస్తూ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే, ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి మరణము పొందునంత విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకొనెను. ఈ భూమి మీదకు ఒక రిక్తునిగా మరి తనను తాను తగ్గించుకొని ఆయన ఒక విధేయత కలిగినట్లుగా మనము ఆయన చూస్తాం. మరి అలాగే ఈ సిలువ మరణం అనేది చాలా ఘోరమైనది. సిలువ వేయటం అనేది మరి రోమన్లు పర్షియన్ల ద్వారా తెలుసుకోవటం అనేది చూస్తున్నాం. మళ్ళీ అలాగే శతాధిపతి సిలువలో ఉన్నటువంటి యేసును చూసి శతాధిపతి సాష్టాంగపడి నమస్కరిస్తున్నాడు. ఎందుకు?
యేసు ప్రభువును సిలువ వేసినప్పుడు ఒక సైనికుడు యేసు ప్రభు యొక్క ప్రక్కలో బల్లెంతో గ్రుచ్చినప్పుడు పక్కలో ఉన్నటువంటి రక్తపు బిందువులు అనేవి ఆయన కళ్ళ మీద పడటం ద్వారా మరి క్రషింగ్ మాంసపు ముద్ద ఆయన తృణీకరించబడ్డాడు. ఎవరి కోసం తృణీకరించబడ్డాడు? ఈ రోజున మనందరం ఒకసారి ఆలోచించాలి. అందుకే అందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రేమించేవారిగా ఉండాలి. యేసు ప్రభు అనే ప్రియుడు తప్పక మనలో ఒక ప్రియుడు అనేవాళ్ళు ఉండకూడదు. అందుకే నేనంట, నీ ప్రియుడు యొక్క స్పెషాలిటీ ఏంటంటే, హలో వినాలి అందరూ, నీ ప్రియుడు యొక్క స్పెషాలిటీ ఏంటంటే, నా ప్రియుడు రక్తవర్ణుడు, ధవలవర్ణుడు, 10,000 మందిలో అతికాంక్షణీయుడు. ఈ ప్రియుడు తప్పక మన హృదయాలలో వేరొక ప్రియుడు ఉండకూడదు. ఇది మనందరం గమనించాలి. ఈ రోజున యవ్వన కాలంలో తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వారి కష్టాజీవితాన్ని వారు రెక్కలు ముక్కలు చేసి కష్టపడి రక్తాన్ని దారపోసి రూపాయికి రూపాయి కూడబెట్టి పిల్లలను పెంచుతూ ఉంటే, యవ్వన కాలంలో యవ్వన జీవితంలో దేవుని కాడి మోయవలసినటువంటి యవ్వనులు ఇలాంటి ప్రేమలో పడి, వ్యామోహం అనే ప్రేమలో పడి, శరీరీత్యమైనటువంటి ప్రేమలో పడి ఈ రోజున యవ్వన పిల్లలు చాలా వరకు దెబ్బతింటున్నారు. ఈ ప్రేమ కాదు కావాల్సింది. ఈ ప్రేమ కొంతకాలం మాత్రమే ఉంటుంది. తల్లిదండ్రులు మీకోసం ఇంత చేస్తే మీరు తల్లిదండ్రులు మోసం చేస్తారా? ఎవరు మిమ్మల్ని చూడలేదు అనుకుంటారా? ప్రేమించబడాలి, ప్రేమించాలి, కానీ ఇలాంటి ప్రేమలు కాదు. ఎవరిని ప్రేమించాలి? మీ ప్రియుడు ఎవరు? ఎవరు మీ ప్రియుడు? రక్తవర్ణుడు, ధవలవర్ణుడు, 10,000 మందిలో అతి కాంక్షణీయుడు. యవనస్తులకు చెప్తున్నా, యవనస్తులారా, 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 మీరు బలవంతులు గనుక, మీరు బలవంతులు గనుక ఒక్క ఆలోచన, ఒక్క ఆలోచన, ఒక్క ఆలోచన చేయండి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువు నీ కొరకు నా కొరకు 2024 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకు వచ్చి సిలువలో ప్రాణత్యాగం చేస్తున్నాడు. సిలువలో ఉన్న క్రీస్తును మనం జ్ఞాపకం చేసుకొని, ఆ సిలువను మన భుజాల మీదకి వేసుకొని నిత్యము అనుదినము ప్రతిరోజు మనము క్రీస్తు అనే సిలువను మోస్తూ, క్రీస్తును ఆరాధిస్తూ, క్రీస్తును ప్రేమిస్తూ, లేఖనాలు అనుసరిస్తూ, లేఖనానుసారముగా ముందుకెళ్ళాలని నేను తెలియజేస్తున్నాను. ఈ రోజున మనము ఇక్కడ ఉన్నటువంటి చిన్న వయసులో ఉన్నటువంటి జోయల్, ఇవి మన కళ్ళ ముందు జోయల్ విషయంలో జరిగినటువంటి సంఘటన మనందరికీ ఆశ్చర్యం కాదా? ఇంతకంటే ఇంకా సాక్ష్యం ఏంది? మన ప్రభు అయిన యేసు క్రీస్తు ఉన్నాడు అనటంలో ఎలాంటి సందేహం లేదు జోయల్ విషయంలో చూసినప్పుడు. అందుకే ఈ రోజున జోయల్ అతి చిన్న వయసులోనే ఒక్క నెల రోజుల్లోపే మరి కీబోర్డు ప్లే చేస్తున్నాడు. అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. సంగీతం అనేది దానికి కొన్ని సరిగమలు ఉంటాయి, ఈ వేళ్ళు కూడా ఆడుతుండాలి. మరి అయినా కానీ ఒక నెల లోపల మరి కొంత ప్లే చేస్తూ మరి రోజున పరిచర్యలో మరి ముందు కొనసాగుతున్న బిడ్డ. మరి ఇప్పుడు ఇంత చిన్న వయసులో ఏది తెలియనటువంటి ఈ మనస్సు, ఈ వయసులో అతను ఈ పరిచర్య అనేది చేస్తుందంటే ఆల్రెడీ యవన వయసు వచ్చి పెద్ద వయసు వచ్చేటప్పటికి ఒక బలమైన సాధనముగా మారుతాడు. మనం ఎవరిమైనా పరిచర్యలో మన బిడ్డలను ముందుకు పంపించాలనుకున్నప్పుడు ఇలాంటి వయసుల్నే, వారికి ఏది తెలిసి తెలియకున్నటువంటి వయసుల్నే మనము వాళ్ళని పరిచర్యకు పంపించాలి. అప్పుడే వాళ్ళు ఒక బలమైన సాధనాలుగా ఏర్పడతారు. పరిచర్య కూడా మన పిల్లలకు చాలా ముఖ్యమైనది. కనుక ఇప్పటికైనా మనందరం ఏదో ప్రతి సంవత్సరము శ్రమల కాలాలు వస్తుంటాయి, ఆచరిస్తున్నాము.
40 రోజులు పోదాము, అందరూ పలహారాలు తీసుకొస్తారు, ఏదో వాక్యం చెప్తుంటారు, ఇందాము వద్దాము అని ఒక ఆచారం ప్రకారం కాకుండా నిజమైన యేసు క్రీస్తును మనం గుర్తెరిగి మనలో ఉన్నటువంటి ద్వేషాన్ని తీసివేసుకొని, మనలో ఉన్నటువంటి అసూయను తీసివేసుకొని, మనలో ఉన్నటువంటి పొరపాట్లను తీసివేసుకొని, ఏదో ఒకళ్ళని చూసి ఒకళ్ళు వ్యసన పడటం, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ద్వేషించుకోవటం, ఇవి కాదు, ఇవి కాదు.